నగరంలోని తాగునీటి సమస్యకు రెండు రోజుల్లో పరిష్కారం చేస్తామని ప్రజలు సమన్వయం పాటించి కార్పొరేషన్ అధికారులకు సిబ్బందికి సహకరించాలని మేయర్ గంగాడ సుజాత అన్నారు. భాగ్యనగర్ నాలుగో లైన్లో జరుగుతున్న పైపు లైన్ల పునర్నిర్మాణ పనులను మేయర్ గంగాడ సుజాత, కార్పొరేటర్లు, ఇంజనీరింగ్ అధికారులు, స్థానిక నాయకులతో కలిసి పరిశీలించారు. పనుల పురోగతికి సంబంధిత ఇంజనీరింగ్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. నగరంలో చాలా కాలం కిందట వేసిన పైపు లైన్ల వల్ల ఇబ్బందులు తలెత్తుతున్నాయని మేయర్ అన్నారు. పాత లైన్లు మార్చే క్రమంలో జాయింట్లు ఏర్పాటుతో పాటు ఎత్తు ప్రాంతం నుంచి నీరు ఒక్కసారిగా రావడంతో జాయింట్లు నిలవక సకాలంలో నీరు ఇవ్వలేకపోతున్నామని అన్నారు. కార్పొరేషన్ అధికారులు, కార్పొరేటర్లు, ఇంజనీరింగ్ సిబ్బంది నిరంతరం పనులను పర్యవేక్షిస్తున్నారని తెలిపారు. సాంకేతిక సమస్యల వల్ల జాప్యం జరుగుతుందని అన్నారు. పైపు లైను నిర్మాణానికి రెండు కోట్ల నిధులు కేటాయించామని, పైపు లైను నిర్మాణం అనంతరం రోడ్లు పూర్తి స్థాయిలో మరో రెండు కోట్లతో నిర్మించనున్నట్లు మేయర్ తెలిపారు. గత కొంతకాలంగా పైపు లైన్ సమస్య తలెత్తడంతో నీటి పంపిణీ సమస్య తలెత్తిందని పసుపులేటి శ్రీనివాసరావు అన్నారు. వర్షంతో పాటు సాంకేతిక సమస్యలు రావడంతో జాప్యం జరిగిందని, రెండు రోజుల్లో సమస్య పరిష్కారం అవుతుందని అన్నారు. నిరంతరం ఇంజనీరింగ్ అధికారుల పర్యవేక్షణలో పనులు జరుగుతున్నాయని, సాంకేతిక సమస్య వల్ల జాప్యం జరిగిందని డిఈ ఏసయ్య తెలిపారు. కార్యక్రమంలో కార్పొరేటర్ చింతపల్లి గోపి, టీడీపీ నాయకులు, ఇంజనీరింగ్ సిబ్బంది పాల్గొన్నారు.
ఆగిపోయాం. ఇదిగో బ్యాగ్ తడిస్తే ప్రాబ్లం.
మనకు ఒంగోలులో ఈ సంవత్సరం వర్షాలు బాగా ఉన్నప్పటికీ కూడా పైప్ లైన్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ వలన మరి ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అయితే అధికారులు కానివ్వండి, మా కమిషనర్ కానివ్వండి, మా సిబ్బంది వీళ్ళందరూ కూడా ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళందరూ కూడా రాత్రి పగలు తేడా లేకుండా మరి భాగ్యనగర్లో ఉండే మెయిన్ పైప్ లైన్ మరి కొత్తగా రెండు కోట్ల రూపాయలతో మనం పెట్టున్నాము. అయితే ఆ పని పైనుంచి మనకి హిల్ టవర్ నుంచి మనకి ల్యాండ్ మీద హండ్రెడ్ ఫీట్ ఉంది. అది ఫోర్స్గా రావడం వలన మధ్యలో అది బ్రేక్ అవడము, మళ్ళీ ఫెయిల్ అవడము, అట్లనే మరి ప్రజలకు నీళ్ళు అందించలేకపోవడం జరుగుతుంది. మన చాలా రోజులుగా దాదాపుగా మరి నెల రోజుల నుంచి ఇదే పనిలో ఉంటున్నారు. అది వాళ్ళు చూస్తున్నారు, ట్రైల్ వేస్తున్నారు, మళ్ళీనేమో ఫెయిల్ అవుతుంది. ఈ ఫోర్స్ వలన మరి వేరే గుంటూరు నుంచి కూడా వేరే పరికరాలను కూడా తీసుకొచ్చి పైప్ లైన్ తీసుకొచ్చి చెక్ చేస్తున్నారు, మోటార్లు తెప్పిస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రజలు దయచేసి గమనించండి. ఎందుకంటే అందరూ కూడా సమయమును పాటించాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. ఇప్పుడు ప్రజలకి ఎప్పుడూ కూడా అందుబాటులో ఉంటూ నిరంతరము కూడా అన్ని పనులు చేయాలని చెప్పి మాకు గౌరవ ఎమ్మెల్యే గారు ఆదేశాలు. మేము అందరం కూడా మా కార్పొరేటర్లు కానివ్వండి, మున్సిపల్ సిబ్బంది కానివ్వండి, ఎప్పుడు కూడా పనిలోనే నిమగ్నమై ఉంటున్నాము. కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వలన ఇవన్నీ మనం చేయలేకపోతున్నాం. అయినప్పటికీ కూడా మెయిన్గా మనకి వర్షాలు కూడా ఈ మధ్యకాలంలో ఎక్కువగా వర్షాలు రావడము, ఆ వర్షాలకి సీపేజ్ వాటర్ అంతా కూడా మళ్ళీ డ్రై మనం ఎక్కడైతే తవ్వుతున్నామో అక్కడంతా మరి రావడము, స్టాగ్నేట్ అవ్వడము, ఇబ్బంది పడడం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అయినప్పటికీ కూడా మేము ట్యాంకర్ల ద్వారా కూడా మంచినీళ్ళను అందించడం జరుగుతుంది. కాబట్టి ఇంకొక రెండు రోజులు కనుక మీరు ఓపిక పట్టినట్లయితే ఈ ప్రాబ్లం అంతా పూర్తి స్థాయిలో రెక్టిఫై చేస్తాము. ఇది ఈ ప్రాబ్లము మనకి ఒక భాగ్యనగరు, రామనగరు, సంతపేట, అలాగే మరి బలరామ కాలనీ, కమ్మపాలెము, కొత్తపట్నం బస్ స్టాండ్ మీదుగా మనకి కొప్పల వరకు కూడా ఈ లైన్లు మనం పోవడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క పది డివిజన్స్ వాళ్ళు నిజంగా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ డివిజన్స్లో ఈ వాటర్ వచ్చే దాంట్లో మేము కూడా మా డివిజన్ కూడా ఉంది కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా కొంచెం అర్థం చేసుకొని మాకు సహకరించవలసిందిగా కోరుకుంటున్నాం.
ప్రజలకు వాటర్ ఇవ్వాలనే సంకల్పంతో వాళ్ళు యుద్ధ ప్రాతిపదికగా ఆ వాటర్ లైన్ వాళ్ళు చేస్తున్నారు. ఆ క్రమంలో పైపులు రెండు డిస్టర్బెన్స్ జరిగినందువల్ల అవి టెక్నికల్గా రెక్టిఫై జరిగినది. దాన్ని మళ్ళీ టెస్టింగ్లో పెట్టి పూర్తిగా దాన్ని సంపూర్ణంగా రెక్టిఫై చేసి ప్రజలకు రెగ్యులర్గా వాటర్ ఇవ్వాలనే సంకల్పంతో ఇంజనీరింగ్ అధికారులు కూడా నిరంతరం ప్రయత్నం చేస్తున్నారు. ఆ క్రమంగా ఈరోజు మేయర్ గారు కూడా గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశం మేరకు విజిట్ చేయడం జరిగింది. ఆ టైంలో కార్పొరేటర్లు కూడా ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఈ పది డివిజన్లలో కార్పొరేటర్లు, ఇంజనీర్ అధికారులు వాటర్ ట్యాంకర్ల ద్వారా కూడా సప్లై చేస్తున్నారు.
పదకొండు రోజుల నుంచి కూడా ఈ భాగ్యనగర్లో ఇంటర్ కనెక్షన్లు మేము మొదలుపెట్టాము. అయితే మొదలుపెట్టినప్పుడు ఏంటంటే ఈ పైప్ లైన్లు తవ్వినప్పుడు కొన్ని కొన్ని టెక్నికల్గా గత పైప్ లైన్లకి ఇప్పటికీ కలపటంలో కొంత మనం వాటర్ వదిలినప్పుడు ఆ ప్రెజర్కి అవన్నీ కూడా ఫెయిల్ కావటం, మళ్ళీ వాటిని ఒక్కొక్క కనెక్షన్ ఇప్పుడు మూడు కనెక్షన్లు ఉంటే ఒక్కొక్క దాన్ని మూడు సార్లుగా ఆ విధంగా రోజు రాత్రిపూట మేము దగ్గరగా రెండు మూడు దాకా కూడా పనిచేస్తూ ఉన్నాము. ఈ రోజుతోటి బహుశా అది కొద్దిగా పూర్తి అవుతుందని అనుకుంటున్నాము. ఇవాళ మధ్యాహ్నం నుంచి మేము కొద్దిగా పంపింగ్ చేసేసి పట్టణ ప్రజ ఈ ఏరియాలో ఉన్న పది డివిజన్ల ప్రజలకు కూడా త్రాగునీటికి ఇబ్బంది లేకుండా చేయగలమని ఆశిస్తున్నాం.